Hi viewers, Hydra ఇప్పుడు ఈ పేరు వినగానే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వణికిపోతున్నారు. అది కూడా ఎవరు, ఎక్కడైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ చెరువు శిఖం అంటారు, ఆ ల్యాండ్స్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, బఫర్ జోన్ అంటారు, అంటే చెరువు పక్కన ఒక 30 మీటర్లు దాదాపు ఏం నిర్మించకూడదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ వణికిపోతున్నారు. ఈవేళ ఆల్రెడీ ఇప్పటికి కొంతమంది కూల్చారు, నాగార్జున కన్వెన్షన్ సెంటర్ అటువంటిది. ఇప్పుడు విషయం ఏంటి, మీకు హైదరాబాద్ ఐడియా ఉండి ఉంటే, ముఖ్యంగా లోటస్ పాండ్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు కనుక ఐడియా ఉండి ఉంటే, నేను 2012-13 ఆ మూమెంట్లో స్టూడియో సెక్రటరీ రిపోర్టర్గా చేస్తూ ఉండేవాడు. స్టూడియో ఛానల్ ఉంది కదా అది. సో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి. మా స్టూడియో ఛానల్ వచ్చేటప్పటికేమో మెయిన్ ఆఫీసు మణికొండలో ఉండేది. ఓరు దేవుడు, అది ఆడో ఉండే మణికొండ అంటే. సిటీలో ఆఫీస్ వచ్చేసి మాకు లోటస్ పాండ్ పక్కనే వెళ్తే రైట్ సైడ్ ఉండిద్ది అనమాట. దీని సిటీ రిపోర్టర్లు అంతా కూడా ఏదైనా అవసరం ఉంటే ఆడకొచ్చి సంతకాలు పెట్టన్నట్టు వెళ్తూ ఉంటాం. నేను సెక్రటరీ రిపోర్టర్ కదా, మా ఇంటి నుంచి సెక్రటరీకి వచ్చేవాడిని, సెక్రటరీ దగ్గర వాటిని చూసుకొచ్చుకుని మళ్ళీ అటు నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. వారానికి ఒకసారి ఈ లోటస్ పాండ్ దగ్గర ఉన్న సిటీ ఆఫీస్ సంతకాలు పెడుతూ ఉండేవాడు. అప్పుడు ఆ లోటస్ పాండ్కి వెళ్ళేటప్పుడు చూసేవాడిని, ఏంటంటే బాబు అసలు అది లోటస్ పాండ్ చెరువు ఉందా, ఆ చెరువుకి ఆనుకొనే ఇది ఉండిద్ది, మధ్యలో ఈయన లోటస్ పాండ్ ఇల్లు ఉందా జగన్ ప్యాలెస్, దాని పక్కన రోడ్డు వంపు తిరిగి ఉండిద్ది, స్ట్రైట్గా ఉండదు. అంటే ఆల్మోస్ట్ ఆక్యుపై చేసి కట్టినట్టే లెక్క. ఇవి నా లోటస్ పాండ్ కట్టేటప్పుడు కూడా అక్కడున్న ఒక 4-5 స్థలాలు ఏవైతున్నాయో అవి ఎన్ని కోట్లు పెట్టావు కొని అప్పుడు కట్టాడని చెప్పేసి అది ఒకటిది. పేరుకే లోటస్ పాండ్ వాళ్ళ నివాసం అని కానీ, ఇప్పుడు షర్మిల, అంతకుముందు జగను అండ్ వీళ్ళతో పాటు వచ్చిన గెస్టులకి పనోళ్ళకి ఓర దేవుడ అది పెద్ద ప్యాలెస్ అన్నట్టు. ఇందులో ఇప్పుడు నోటీసులు ఇచ్చారు వాళ్ళకి. సో ఇంకా త్వరలో కూల్చేయడమే, సో రంగనాథ్ తన పవర్ చూపిస్తాడని చెప్పేసి ఒక వార్త. Then ఇది రంగనాథ్ దాకా వెళ్ళింది. అప్పుడు ఆయన క్లారిటీ ఇచ్చాడు, నోటీసులు ఇవ్వటాలు ఏముండవు, కూల్చేటాలే అన్నాడు. మరి లోటస్ పాండ్కి నోటీసులు ఇచ్చారంట కదా, మరి ఏంటంటే లోటస్ పాండ్ ఇంకా నోటీసులు ఇవ్వలేదు, బట్ FTL భూముల్లో కనుక ఉంటే కూల్చేయటమే, అన్నీ కూడా లెక్కలు తీస్తున్నాం. Then అప్పుడు అది FTL భూమి పరిధిలో ఉందా లేకపోతే అది సెపరేటా అనేది తేలిద్ది. వన్స్ FTL భూమి పరిధిలో ఉంది అంటే ఇది ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే తీసుకువించడానికి ఒక గంట 2 గంటలు ఏమైనా సమయం అటువంటిది ఏమైనా ఇస్తామేమో కానీ అదర్వైజ్ కూల్చి అవతల పడేయటమే అని చెప్పేసి అన్నాడు. మరి మీరు తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్, మరి ఆయనకి ఇచ్చారు కదంటే అది FTL buffer Zona అన్నది క్లారిటీ లేదు, కానీ ఎప్పటి నుంచో ఉంటున్నారు మరి వాళ్ళు, అండ్ ఇంటి స్థలం అది. Then ఈయన క్లియర్గా చెప్పాడు, ఇల్లు స్థలాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి ముందుగానే చెప్పి ఆ తర్వాత అన్నారు. సో ఇక్కడ ఈ దుర్గం చెరువు దగ్గర అన్నప్పుడు డాక్టర్స్ కాలనీ, ఈ అమర్ సొసైటీ అని ఇంకేమో ఉండే 4-5 ఉండే, నెక్టర్స్ అని, లైక్ ఇలా కాలనీస్ అండ్ కాకతీయ హిల్స్ ఇలా. వీటిల్లో ఎవరైతే FTL పరిధిలో ఇల్లు నిర్మించుకొని ఉన్నారో వాళ్ళందరూ నోటీసులు ఇచ్చామని చెప్పాడు. దాదాపు 240 మందికి నోటీసులు ఇచ్చారు.
మినిమం కదా మరి అది. పాపం ఎప్పటి నుంచో ఉంటున్నారు మరి వాళ్ళు, చూసుకోవాలి కదా వేరే చోట వెళ్తానికైనా. ఎన్ కన్వెన్షన్ కానీ అండ్ అది ఎక్కడ చెరువులు ఉండే కదా, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర చెరువులు ఉంటాయి, గండిపేట చెరువులు కానీ ఆ పక్కన ఉన్నటువంటి వాటిని కూల్చేసామంటే వాళ్ళు నివాసం ఉండే కాదు, గెస్ట్ హౌస్లు, కన్వెన్షన్ సెంటర్లు ఇటువంటివి అని క్లారిటీ ఇచ్చున్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, వార్తలు వైరల్ అవటం కానీ వాట్సాప్ తెగ ఫార్వర్డ్ అవుతున్నాయి. ఇంకేముంది, జగన్ యొక్క లోటస్ పాండ్ కూలుతుంది కూలుతుంది అని. ఇంకా నోటీసులు ఇవ్వాలా? ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే కూల్చేస్తారు అండ్ చెక్ చేస్తున్నారు ప్రాపర్గా, వాళ్ళకి డీటెయిల్స్ కనుక దొరికితే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందరంటే కూల్చేయటమే, లేదంటే వదిలేస్తారు. ఇది విషయం. మొన్న ఇదే లోటస్ పాండ్ ఇంటి ముందు ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ దాన్ని రూమ్లోనే అవి తీసేశారు, ఎందుకంటే రోడ్డు మీద కట్టారు ఏకంగా, ఎవడు ఊరుకుంటాడు? అది విషయం.